తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారం ప్రధాన పార్టీలన్నీ కూడా హోరాహోరీగా సాగిస్తున్నాయి. ముఖ్యంగా మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో బీజేపీ నుండి DK ARUNA గారు, కాంగ్రెస్ నుండి CHALLA vamshichand reddy గారు, అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి Manne srinivas reddy గారు హోరాహోరీగా ప్రచారాలు గ్రామ గ్రామాన తిరుగుతూ ప్రచారం సాగిస్తూ నువ్వా నేనంటూ పోటీ పడుతున్నారు. మరి మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలోని ప్రజలు ఎవరికి తమ ఓటు వేయబోతున్నారు, ఎవరిని తమ ఎంపీగా కోరుకుంటున్నారనే విషయాన్ని ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది 3T TV. 3T TV చేస్తున్నటువంటి ఈ సర్వే జెన్యూన్, ఎందుకంటే ఏ పార్టీ కూడా అతీతంగా కాకుండా ప్రజలు ఏమనుకుంటున్నారనే దాన్ని బట్టే జెన్యూన్ రిపోర్ట్ను మన 3T TV ద్వారా అందించే ప్రయత్నం చేస్తున్నాము.
ఇప్పుడు పార్లమెంటరీ ఎలక్షన్లలో మీరు ఎవరిని ఎంపీగా చూడాలనుకుంటున్నారు?
ఇప్పుడు మహబూబ్ నగర్ ఎంపీగా మన్నే శ్రీనివాసరెడ్డిని చూడాలనుకుంటున్నాము.
Manne srinivas reddy,
okay, BRS party నుంచి.
బీఆర్ఎస్ పార్టీ నుంచి Manne srinivas reddy.
చెప్పండి, ఎంపీ ఎలక్షన్లలో ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
తప్పకుండా బీజేపీ పార్టీకే వేస్తాం.
ఎందుకు బీజేపీ ఎందుకు అంటున్నారు?
బీజేపీ ఎందుకు అంటే అభివృద్ధి చేస్తుంది, ప్రజలను చైతన్యపరుస్తుంది, వాళ్ళు స్వయంగా వాళ్ళే ఉపాధి కల్పించుకొని బతికేటట్టు చేస్తుంది. కాబట్టి ఎవరు ఏదో ఉచితాలు ఇస్తేనే బతికేయాలనే స్థితిలో ప్రజలు లేరు. ఇప్పుడు ఏదో ఉచితాల కోసం ఇది లేదు, అభివృద్ధి చేయాలి. రోడ్లు కానీ, రైల్వే కానీ, లైట్లు కానీ, ఇప్పుడు మనకు అందించాలన్నా ఏవేవైతే సౌకర్య నియమం అవి ఇవి ఉంటాయో అవి అందిస్తే మనం బతకగలుగుతాం.
తెలంగాణలో మార్పు కోరుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపించారు, కేంద్రంలో మార్పు కోరుకోవట్లేదా?
కేంద్రంలో మార్పు మంచి చేస్తుంది. తెలంగాణలో మార్పు అంటే అదేమంటారు, పెంచు మించెళ్ళి పొయ్యిలో పడినట్టు అయిపోయింది. అంతేగాని కేంద్రంలో ఖచ్చితంగా మంచి అభివృద్ధి జరుగుతుంది. దేశాన్ని మూడో స్థానంలో తీసుకొని వస్తున్నా అని చెప్తున్నాడు మోదీ. అందుకే ఖచ్చితంగా మోదీ అభివృద్ధి ముఖ్యం కాబట్టి అభివృద్ధి కోసం చేయాలని అనుకుంటున్నాం దాన్ని.
నరేంద్ర మోడీ.
ఎందుకని నరేంద్ర మోడీని కోరుకుంటున్నారు?
దేశ అభివృద్ధి కావచ్చు, అవినీతి లేని పాలన, టెర్రరిజం లేని పాలన, ప్రతి బడుగు బలహీన వర్గాలను అభివృద్ధి చెందే పాలన ఇస్తున్నాడు.
ఓకే,
కాబట్టి కరోనా కాలంలో ఎంత అందరు ఇబ్బంది పడితే కూడా 2020 ఏప్రిల్ నుంచి ఇప్పుడు 2024 ఏప్రిల్ వరకు కూడా ఉచిత బియ్యం పంపిణీ కూడా చేస్తున్నాడు. ఇవన్నిటికీ మూలంగా నరేంద్ర మోడీకి ఓటేయాలనుకుంటున్నాను.
ఎందుకు రాహుల్ గాంధీ?
రాహుల్ గాంధీ ప్రధాని అయ్యేది కళ్ళ పక్షాలు తిన్నట్టే, ఆయన అయ్యేంత సీన్ లేదు వరకు. ఈ కాంగ్రెస్ వాళ్ళు కళ్ళగానే తప్ప గల్లీలో కూడా ఢిల్లీ మాత్రం ఖచ్చితంగా మోడీ వస్తాడు, ఖచ్చితంగా 100%.
ఇప్పుడు మహబూబ్నగర్ పార్లమెంటరీ ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, ఇవాళ మహబూబ్నగర్ పార్లమెంట్లో మీరు ఎవరికి ఓటు వేయాలన్నారు?
DK ARUNA.
DK ARUNA. ఎందుకు DK ARUNA?
DK ARUNA మా పాలమూరు జిల్లా కూడా చాలా ఎత్తిపోతల పథకం కావచ్చు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం తీసుకొచ్చింది, పాదయాత్ర చేసింది. మొదటి నుంచి ఆమె పార్టీ కోసం ఎంతో కష్టపడ్డది. ఒకటి బడుగు బలమైన వర్గాల కోసం మస్తు కష్టపడ్డది ఆమె. వంశీచంద్ రెడ్డి ఆయన మొత్తం ఏం చేయలేదు, మా జిల్లాకి ఏం చేయలే, ఓన్లీ టికెట్ల కోసం లొల్లి ఆయన అంతే తప్ప.
ఇప్పుడు కాంగ్రెస్ నుంచి వంశవర్ధన్ రెడ్డి ఉన్నారు, మరి బీఆర్ఎస్ నుంచి Manne srinivas reddy ఉన్నారు.
టీఆర్ఎస్ ఉన్న వ్యక్తి వంశీచంద్ రెడ్డి, Manne srinivas reddy మా మండల వ్యక్తే, కానీ ఆయన ఏం పని ఏం చేయలేదు, ఆయన గెలిచే అవకాశం లేదు. ఖచ్చితంగా డీకేఆర్నే గెలుస్తారు 100%.
మొత్తానికైతే మీరు మోదీని ప్రధానిగా చూడాలని.
యువత ఒకటే కాదు, వృద్ధులు కూడా, వ్యవసాయదారులు కూడా ప్రతి ఒక్కరు మోడీని గెలిపించాలని 100%.
ఇప్పుడు కాంగ్రెస్ 100 రోజులు పరిపాలన దాటింది కదా, మరి ఏ
ఏది కరెంటు మొత్తం ఘోరంగా పోతుంది. మా షాప్ ఉంది, కనీసం రోజుకు 2 గంటలు 2 గంటలు 2 గంటలు 6 గంటలు 7 గంటలు కరెంట్ తీస్తారు. ఇప్పుడే వచ్చిన 3 నెలలకి ఎలక్షన్ మూమెంట్లో ఇస్తే ఎంపీ ఎలక్షన్ అయిపోతే ఇంకెంత ఘోరంగా కరెంట్ పోతే మాకు తెలుస్తలేదు.
అచ్చా.
కరెంట్ అది ఉచిత కరెంట్ అన్నారు, అది కూడా లేదు. 200 యూనిట్ల లోపలిది. ఆ బస్సు ఫ్రీ ఒకటి తప్ప చేసింది ఏం లేదు. అది కూడా వేస్ట్గా చేసారు, అనవసరంగా చేసారు.
అంటే బస్సు
అదేదో ఛార్జ్ ఏదో సంవత్సరం చేసినా బాగుంటుండే లేడీస్కి జెంట్స్కి కలిపి.
అందరికి.
అట్లా కాకుండా అంత జనాలను ఇబ్బంది పెట్టే ప్రోగ్రామ్ ఇది కూడా.
నరేంద్ర మోడీ.
ఎందుకు నరేంద్ర మోడీ?
ఇక అయోధ్య గురించి కానీ దాని గురించి.
ఇప్పుడు కాంగ్రెస్ నుంచి రాహుల్ గాంధీనే ప్రైమ్ మినిస్టర్ చేయాలని అంటున్నారు.
లేదు లేదు, మోడీ.
మోడీనే అంటే ఏం చేసిండు మోడీ?
మోడీ ఇంకేది అయోధ్య ఇప్పుడు పథకాలు ఇవ్వలేడు ఆయన కూడా. దాన్ని బియ్యం కానీ 2000 కానీ దాని గురించి మన కానీ బాత్రూంలో దాని
ఏమేమి ఇచ్చిండు? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు అవుతున్నాయి కదా, ఇప్పుడు మహబూబ్నగర్ పార్లమెంటరీలో మీరు ఎంపీకి ఎవరిని ఎన్నుకోవాలనుకుంటారు?
అరుణ్ ఆమె పేరేం పేరు DK ARUNA.
DK ARUNA. ఎందుకోసం DK ARUNA?
ఇక బీజేపీ మోడీ సార్ అంతే, వాళ్ళని చూసి ఏం లేదు, మోడీని చూసి వీళ్ళకి ఒకటి అంతే.
మోడీని చూసి ఇక్కడ వీళ్ళకి వేస్తారు. ఎందుకు కాంగ్రెస్కి ఎందుకు వేయరు?
ఇప్పుడు మన పాలన పరిపాలన మంచిగా ఉంది కదా.
బీఆర్ఎస్ కూడా ఉన్నది.
బీఆర్ఎస్ ఉన్నందుకు ఇప్పుడు గెలవలేడు మరి కేసీఆర్. ఎందుకు కేసీఆర్ ఒకరు ఉంటే సరిపోదు కదా, ఈడ ఉన్న లోకల్ లీడర్లు ఉంటుంది కదా, అట్లా దాని నుంచి.
అవును. మొత్తానికైతే కేంద్రంలో మోడీని ప్రైమ్ మినిస్టర్గా చూడాలనుకుంటున్నారు.
నరేంద్ర మోడీనే చూడాలనుకుంటాను.
నరేంద్ర మోడీ అంటే ఎందుకు నరేంద్ర మోడీని?
అంటే ఎన్ని రోజులైనా కూడా 10 ఏళ్ళు చేసిండంటే కూడా అభివృద్ధి మంచిగా అందరినీ కలుపుకుపోయే మనసు ఉన్నది, అందుకని చూడాలనుకుంటున్నాం.
ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంలో మహబూబ్ నగర్ పార్లమెంటరీ దాంట్లో ఎవరు గెలిస్తే ఇక్కడ డెవలప్మెంట్ అవుతుందని మీరు అనుకుంటున్నారు?
మన్నెం శ్రీనివాసరెడ్డి గెలిస్తేనే డెవలప్మెంట్ అవుతుంది.
Manne Srinivas Reddy. అంటే ఇప్పుడు ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి కూడా ఆయననే ఎంపీగా చేశారు.
అవును.
మరి అప్పుడు ఏమైనా డెవలప్మెంట్ చేసిందా ఆయన?
చేసిండు కొన్ని.
చేసిందా? మొత్తానికి అయితే పార్లమెంట్.
మోదీ గారే ప్రధానమంత్రిగా చూడాలనుకున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు రాహుల్ గాంధీ ప్రధాని అని అంటున్నారు.
అవును.
మరి రాహుల్ గాంధీ ఎందుకు ప్రధాని కావద్దు?
రాహుల్ గాంధీకి అంత ఎక్స్పీరియన్స్ లేదు మేము అనుకుంటున్నాం. ఆయనకు అంత ఎక్స్పీరియన్స్ లేదని నా అభిప్రాయం.
మీ అభిప్రాయం. అంటే ఆయనకు పాలన పరంగా ఏమి ఎక్స్పీరియన్స్ లేదు.
ఏం ఎక్స్పీరియన్స్ లేదు.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ సందర్భంగా ఇప్పుడు మహబూబ్నగర్ పార్లమెంటరీకి మీరు ఒకవేళ ఎంపీ ఎవరిని ఉండాలనుకుంటున్నారు ఎంపీగా?
ఎంపీగా మా అభ్యర్థి మా మండల నాయకుడు Manne srinivas reddy గారు ఉండాలని మేము అనుకుంటున్నాం.
Manne srinivas reddy. ఎందుకంటే గతంలో ఆయన కూడా ఎంపీగా చేసింది కదా, అప్పుడు ఏమైనా డెవలప్మెంట్ చేసిందా?
చేసిండ్రు, చేసిండ్రు, డెవలప్మెంట్ చేసిండ్రు.
మోడీ ప్రభుత్వంలో సుమారుగా 10 సంవత్సరాలు దాటింది. మంచి అభివృద్ధిలో కూడా మంచి కేంద్రంలో కూడా మంచి సాగుతుంది. ఎందుకంటే ఆయన కూడా మంచి పరిపాలన కూడా సాగిస్తాడు. ఎందుకంటే ఈ బీజేపీ ప్రభుత్వానికి, ఎందుకంటే కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది. ఈ కాంగ్రెస్కి వేస్తే కూడా ఇబ్బంది. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ అభివృద్ధి అవుతుంది, రేపు సమస్యలు వచ్చినా కూడా నెరవేరుస్తుంది ఏ సమస్యను కూడా మోడీ. ఎందుకంటే గతంలో మన ఒక 300 సంవత్సరాలు మన ఒక రామ మందిరం గురించి ఎన్నో ఇబ్బందులు పడ్డాం. అది చాలామంది కూడా అద్వానీ కానివ్వండి, వాజ్పేయి కానివ్వండి, వాళ్ళు మస్తు కొట్లాడిర్రు, కోర్టుల కేసులు వేసిర్రు, అది ఎక్కడ నెరవేరలే. మోడీ గారు వచ్చాక దాని గురించి దృష్టి పట్టించుకొని మోడీ కూడా ఎంతో అభివృద్ధిలో దూసుకుపోయి మంచిగా కేంద్రంలో కూడా మనకు రామ మందిరం కట్టించడం జరిగింది. 3 అది కాశ్మీర్లో 370 రద్దు చేసినందుకు చాలా సంతోషం. ఎందుకంటే దిప్పు తలాం గురించి ఎంతో అభివృద్ధిలో మంచిగా మోడీ గారు మంచి అభివృద్ధి చేస్తున్నాడు. ఎందుకంటే మన ఊళ్ళో కూడా సీసీ రోడ్లు కూడా మనకు కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి వస్తున్నాయి. ఇంకోటి కూడా ఇంతకుముందుకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మన శ్మశాన వాటికలు కూడా కేంద్ర ప్రభుత్వమే ఇచ్చింది. ఆ నిధులకెళ్ళి కూడా ఊరి అభివృద్ధి మంచిగా అవుతుంది. ఇంకోటి కూడా మన ఊళ్ళో కూడా ప్రతి ఇంటింటికి స్వచ్ఛ భారత్ అనుకుంటా ఆ విషయంలో ఇంటింటికి బాత్రూములు కట్టించి కూడా చాలా అభివృద్ధి ముందుకు తీసుకుపోయిండు మోడీ, చాలా మంచి చేసిండు. అందుకే ఈ కాంగ్రెస్ కాకుండా బీజేపీకి వేస్తేనే మన కేంద్రంలో రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ ఎంతో మేలు జరుగుతుందని కోరుకుంటున్నాను.
DK ARUNA చేస్తాను, బీజేపీ.
బీజేపీ ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు?
ఇంకా మోడీ హవా నడుస్తుంది ప్రజెంట్. బీజేపీ అంటే ఇంట్రెస్ట్, ఇష్టం ఇలా.
అందుకే మీరు DK ARUNA.
అందుకే DK ARUNA.
100 రోజులలో అన్ని చేస్తా అని చెప్పిండు కదా, ఏం చేసిన ఏం చేయలేదు కదా.
మోడీ అయితే
మోడీ చేస్తాడు.
మోడీ ఏం చేశారు అనుకుంటున్నారు?
ఆడోళ్ళకి మస్తు సాయం చేసిండు 2000 రూపాయలు ఇచ్చిండు.
फिर कांग्रेस को डालना, कांग्रेस को डालता अच्छा रहता, क्योंकि कांग्रेस है ना भाई, हुकूमत में कांग्रेस है, उसको जिताए तो सही रहता।
कांग्रेस को डालते। हाँ, नहीं, ये सेंट्रल में
सेंट्रल में भी कांग्रेस आए तो अच्छा रहता।
कांग्रेस है तो अच्छा रहता।
देखना अभी उनको देखे, अब इनको भी देखेंगे फिर चांस देके।
हाँ, चांस देते। एक बार बीजेपी को चांस दिया, अब कांग्रेस को चांस देते।
अब एक बार कांग्रेस को भी देना इंशाल्लाह, देखेंगे कैसा रहता। क्योंकि रोजगार तो नहीं मिला, रोजगार नहीं, नौकरी नहीं, कुछ भी नहीं। अब के बार ये लोग क्या करते देखेंगे, ये लोग क्या रोजगार देते, क्या देते, कैसा कैसा करते देखेंगे। इनको भी एक बार चांस देके।
कांग्रेस।
ఎవరికి వేద్దాం అనుకున్నారు?
ముఖ్యమంత్రి గారి జిల్లా కాబట్టి ముఖ్యమంత్రి వాళ్ళకే ఏదో అనుకుంటున్నాం.
చల్లా వంశీ.
మేము ఈసారి మాత్రం బీజేపీకి వేయాలని అనుకుంటున్నామండి.
ఎందుకని బీజేపీ ఎందుకని?
ఎందుకంటే ఇంతకుముందు మన ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది మనకంటే 6 గ్యారంటీలు ఇచ్చింది మనకు. 6 గ్యారంటీలు ఎలక్షన్లు అయిపోయినప్పుడే 100 రోజుల్లో మీకు కంప్లీట్ చేస్తామని చెప్పిండ్రు. ఇంతవరకు ఏం చేశారన్న? ఒక్క ఫ్రీ బస్సు తప్పించి ఏది చేయలేదు. ఆ ఒక్క ఫ్రీ బస్సు వల్ల కూడా ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు మాకు పని ఉండి మేము హైదరాబాద్ పోవాలంటే డబ్బులు పెట్టి బస్సులో నిలబడి పోవాల్సిన పరిస్థితి వస్తుంది. అవసరం ఉండి, అవసరం లేనివాడు ఉత్తగా ఫ్రీయే కదా అని అవసరం లేని పనికి లేనివాడు వచ్చి కూకొని బస్సులో వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు పనున్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అది వాళ్ళకు ప్రత్యేక బస్సులనే పెట్టాలి, మాకన్నా ప్రత్యేక బస్సులు పెట్టాలి.
ఇప్పుడు
అట్లా ఏ గ్యారంటీలు మనకు చేయలేదు కాబట్టి.
100 రోజులలో 6 గ్యారంటీ అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన విషయం.
అవును, ఇప్పుడు ఈడకే మన లోకల్లోనే మనం నమ్మలేకపోతున్నాం.
కేంద్ర ప్రభుత్వం గురించి ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి
ఇప్పుడు కాంగ్రెస్ని మన సెంట్రల్లో ఏం చేస్తుందో చెప్పండి. ఒక రాష్ట్రంలోనే ఏం చేయలేకపోతుంది, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేకపోతుంది. ఇక మన సెంట్రల్లో నిలబెట్టుకోగలుగుతుందా? నిలబెట్టుకోలేదు. కాబట్టి మనకు మోడీ ఇంతవరకు చేసిన 10 ఏళ్ళ పాలనలో మంచి పరిపాలన ఉంది, మంచిగా ఉంది. కాబట్టి మనం మోదీ చరిష్మాతోటి మోడీకే వేయాలనుకుంటున్నామండి.
ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఎంపీ ఓటు?
బీజేపీకి, మోడీ ప్రభుత్వానికే.
బీజేపీకి ఎందుకని? అంటే DK ARUNA వేస్తాను.
DK ARUNA అభివృద్ధి చాలా బాగుంది.
ఎందుకు ఆమెకి ఎందుకు? DK ARUNA చూసి చేస్తున్నారా లేకుంటే మోడీ నుంచి చేస్తున్నారా, పార్టీ నుంచి చేస్తున్నారా?
డీకే మోడీ మోడీ మోడీని చూసేస్తుంది.
మోడీ నుంచి.
Modi main BJP party main. Modi ఉన్నాడు కాబట్టి ఇంతగానో అభివృద్ధి, లేకుంటే ఇంత కాకుండా అట్లా
మోడీ ఉన్నాడు కాబట్టి తెలంగాణలో ఏం అభివృద్ధి జరిగింది?
అయింది, మస్తు అయింది కదా. తెలంగాణ ఒకటేనా, ఆల్రెడీ ఇండియా మొత్తం అయింది.
కొన్ని కొన్ని చెప్పండి.
కొన్ని రోడ్లు కానీ ఏదైనా సరే అన్నీ ప్రతిదీ అన్నీ మంచిగానే ఉన్నాయి. సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ ప్రతి అభివృద్ధి మొత్తం మోడీ నుంచి అన్నీ అయింది కూడా. స్టేట్లో ఇక్కడ తెలంగాణలో ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఏం పెద్ద కాలేదు.
నువ్వు దూరం ఉండి మాట్లాడి తినిపోయాడు కట్ చేయదు.
అయోధ్య రామ మందిర గుడి ఓపెనింగ్ కూడా కారణం కావడానికి కారణం కూడా యోగి. అది పని చేసుకుని వద్దట.
ఇక రాదు, ఇక రాదు, ఉండని ఒక నిమిషం కొన్ని ఇద్దాం అనుకుంటున్నారా?
DK ARUNA, Modi Modi DK ARUNA.
డీకేఆర్కి ఎందుకు ఇద్దాం అనుకుంటున్నారు?
ఇంకా అభివృద్ధి బీజేపీ ప్రభుత్వం నుంచి చాలా అభివృద్ధి పొందింది అయింది. ఇంకోటి అయోధ్య రామ మందిర గుడి కానీ కారణం కూడా మోడీయే, మోడీ ప్రభుత్వం. ఇంకోటి కాశీ విశ్వనాథ్ గుడిలో అది కూడా మసీదు ఇది మసీదు ఉందిగా, మసీదే ఉందిగా మసీదు, అది కానీ కారణం కూడా మోడీయే. లేకుంటే వేరే ఏ ప్రభుత్వం ఉన్నా ఇది కాకుంటుండే. మోడీ ఉన్నాడు కాబట్టి ఇంత.
కాంగ్రెస్కి వేస్తాం.
ఏ గుర్తు?
కాంగ్రెస్ చేతి.
కాంగ్రెస్ గుర్తు అంటే
చేయి గుర్తు.
కాంగ్రెస్కి ఎందుకు ఇద్దాం అనుకుంటున్నారు?
మళ్ళా ఇంకేం చేయాలి? మళ్ళా ఎవరు పని చేస్తే వాళ్ళు వేస్తాం మేము. ఎవరు పట్టించుకోకుండా ఉండరు.